ఈ సృష్టికి ఒక బల్లిగుడ్డు ఎంతో ఈ బ్రహ్మాండం కూడా అంతే. ఇక్కడ ఎవరు గొప్పవాళ్ళు కాదు, ఇక్కడ ఎవరు చిన్న స్థాయి వాళ్ళు కాదు, ఎవరు గ్రేట్ పర్సన్స్ అంటూ ఎవరు లేరు ఇక్కడ, ఎవరు యూజ్లెస్ పర్సన్స్ ఎవరు లేరు ఇక్కడ. మనమందరం ఎవరంటే జస్ట్ కామన్ బీయింగ్ అంతే. మనమంతా సర్వసామాన్యులం. ఈ మనుషులందరికీ ఏం కావాలి తెలుసా? గూగుల్లో ఇవాళ టాప్ టెన్ న్యూస్లో ఏది ఉంటే అదే కావాలి వీళ్ళకి, రేపటికి మారిపోతుంది. అందుకే ఈ సమాజానికి గురువులు పెద్ద అవసరం లేదు ప్రస్తుతం, గూగులే అవసరం.
నేను వ్యక్తిగా రూపుదాల్చుతున్నప్పుడు I am ఎప్పుడైతే నేను అని అన్నానో ఇక్కడ నేను ఒక షేప్ తీసేసుకుంటున్నాను. నేను అని ఈ బాడీ, ఈ Mind ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా స్వామి. సో ఇన్డెప్త్గా మనం వెళ్ళిపోతుంటే ఈ ఎటు చేసి ఇది వ్యక్తి భావనను తీసుకోవడానికే రెడీగా ఉంది స్వామి. Consciousness నుండి నేను అని అంటున్నాను. Consciousness స్పృహ అనేది మెయిన్. అందులో నుండి మూలం అది, దాని నుండి నేను నేను అని అంటున్నాను.
మూలం అది, మూలం అది.
అంటే ఇక్కడ నా ప్రిఫరెన్స్ అనేది నేను అని వ్యక్తిగత భావనని ఎలివేట్ చేసుకోవడానికే ఉంది. ఇంకొంచెం డెప్త్గా పోతుంటే ఇప్పుడు ఒక్కొక్క ఫ్లేవర్ అని చెప్పాను కదా స్వామి, అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, అది అవన్నీ డిఫరెంట్ ఫ్లేవర్స్ మనిషి. ఇంకా మనకు తెలియని ఫ్లేవర్స్ మన మీద ఇంపాక్ట్ చేస్తూ మన వ్యక్తి భా వ్యక్తి భావనను పెంపొందిస్తున్నాయి స్వామి. వాటికి పేర్లు పెట్టాల్సిన అవసరం లేదు. సో అవి మనం గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నప్పుడు అది దాన్ని ఎట్లా ట్రైన్ అవ్వాలి స్వామి మనలో మనం ఉండడానికి?
వీటిలన్నిటి యొక్క సమిష్టి సారాంశము వ్యక్తి తాలూకు ఆధిపత్యం. దగ్గర కూర్చో కూర్చో కూర్చో. వీటిలన్నిటి తాలూకు సమిష్టి సారాంశం ఏంటంటే ఆధిపత్యం. మీరు అన్నట్టుగా నేను అనేటువంటిది తన అంతరంగ స్పృహగా, సర్వకుల యొక్క నిరంతరమైన అంతర్వాహినిగా, అది చాలా స్తబ్దంగానే ఉంది. అది నిజమైనటువంటి నేను. ఆ నేను నుంచి కలిగినటువంటి భావన ఏదైతే ఉందో ఆ భావన, ఆ భావనకి ఎలాంటి ఆధిపత్యము లేదు. కానీ ఆ భావన ఆది అహంకారం నుంచి వెలువడింది కాబట్టి ఇది కూడా అహంకరించాలని చూస్తుంది. ఆ అహంకారమే నేను ఇందాక చెప్పినటువంటి ఆధిపత్యం. మీకు కామంలో చూడండి, క్రోధంలో చూడండి, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఇవన్నిటిల్లోని కూడా పూర్తిగా ఆధిపత్యమే ఉంది ఇందులో. అంటే తన తన మాట, తన చేత, తన ప్రవర్తన ఏదైతే ఉందో అది అందరికంటే అన్నిటికంటే పైనుండాలి అనేటువంటి ఉద్దేశ్యమే ఈ హరిషడ్ వర్గాలకి కారణభూతమవుతుంది. అవి ఎందుకంత డిఫరెంట్ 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 ఫ్లేవర్స్లో ఉన్నాయంటే, ఇప్పుడు కామం కంటే క్రోధం డిఫరెంట్గా ఉంది, క్రోధం కంటే లోభం, మోహం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఆ ఫ్లేవర్స్. ఎందుకంత డిఫరెంట్గా ఉందంటే తన ఆధిపత్యాన్ని అది చాలా వినూత్నంగా ప్రదర్శించాలనుకుంటుంది. ఆ వినూత్న ద్వారంలోనే తన ఆధిపత్యాన్ని ప్రకటించాలనుకుంటున్నాడు వ్యక్తి. వ్యక్తిత్వం అంటేనే పూర్తి ఆధిపత్యం అది. మీరు ఎప్పుడైతే వ్యక్తి అంతా కూడా పూర్తి ఆధిపత్యం అనేటువంటి విషయాన్ని మీరు ఎప్పుడైతే పూర్తిగా మీ సమ్మతితో మీరు గ్రహిస్తారో అప్పుడు మిమ్మల్ని మీరు తగ్గించుకోవడం ప్రారంభిస్తారు. అంటే మీరు మనసు యొక్క స్థాయి నుంచి అప్పుడు బుద్ధి కుశలత యొక్క స్థాయికి మిమ్మల్ని మీరు తగ్గించుకోగలుగుతారు. అంటే మనసు యొక్క స్థాయి ఎలా ఉంటుందంటే అన్నిటినీ వ్యక్తీకరించడము, ఆ వ్యక్తీకరించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలను అన్నిటి పట్ల కూడా ఒక విస్తృతమైన కొనసాగింపుని కొనసాగించడము, అది మనసు యొక్క స్థితిగతులు. బుద్ధి యొక్క స్థితిగతి ఏంటంటే తనను తాను క్వశ్చన్ చేసుకోవడం. అంటే మనసు యొక్క స్థితిగతి ఏంటంటే ఇతరాన్ని క్వశ్చన్ చేయడం, తనను తాను కవర్ చేసుకుంటూ మనసు ఏం చేస్తుందంటే ఇతరాన్ని ఎప్పుడు క్వశ్చన్ చేస్తుంది, ఎప్పుడు కూడా తన సేఫ్ జోన్లో ఉండి ఇతరాన్ని ఎప్పుడు హైలైట్ చేస్తూ ఉంటుంది. అర్థమవుతుందా? ఎందుకు హైలైట్ చేస్తుందంటే తన ఆధిపత్యాన్ని నిరూపించి ఇతరాన్ని డౌన్ చేయడం కోసం. మానసిక స్థితిలో ఉన్నటువంటి అంశం ఇది. అదే బుద్ధి కుశలత యొక్క స్థితిగతిలో ఎలా ఉంటుందంటే ఆ వ్యతిరేకత ఇతరం మీద కాకుండా తన పట్ల కొంత అవగాహనతో తన పట్ల తనకు వ్యతిరేక స్థితిని కలిగి ఉంటుంది. మనసు యొక్క స్థితిగతి ఎలా ఉంటుందంటే మీరంతా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి ధోరణి ఉంటే, బుద్ధి యొక్క స్థితిగతి ఎలా ఉంటుందంటే నేనెందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను అని. బుద్ధి కుశలతతో బుద్ధి కుశలతలో తనను తాను తగ్గించుకోగలిగినటువంటి నైపుణ్యం ఉందంటున్నాను నేను. మీరు ఎప్పుడైతే ఈ ఆధిపత్య ధోరణి నుంచి మిమ్మల్ని మీరు తగ్గించుకునే స్థాయికి మీ గురించి మీరు ఎప్పుడైతే అవగాహన పొందుతారో అప్పుడు ఈ అన్ని హర్షడ్వర్గముల రూపేణా వర్తించేదంతా కూడా కేవలము ఆధిపత్యం యొక్క అహంకారం అనేటువంటి విషయాన్ని చాలా సునాయాసంగా గుర్తించగలుగుతారు. అంటే చూడండి, ఈ అన్నిటి రూపేణా కూడా అది తన ఆధిపత్యాన్ని ప్రదర్శించాలనుకుంటుంది. వ్యక్తి ఎంత బలంగా ఉన్నాడో చూడండి. అందుకే వ్యక్తి గురువుని ఆశ్రయించడానికి కానీ, లేకపోతే ఇంకా ఇంకా ఇతరత్రమైన విషయాలు ఏవైతే ఉన్నాయో దాని పట్ల ఎప్పుడూ ఆసక్తిని చూపించడు. ఎందుకంటే వ్యక్తి ఎప్పుడూ కూడా తనను తాను తగ్గించుకోవలసినటువంటి ఆ పరిస్థితుల్లోకి ఎప్పుడు చొరబడ్డెప్పుడు కూడా, ఎందుకంటే తన ఆధిపత్యానికి అక్కడ కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. అరిషడ్ వర్గాల రూపేణా ఉన్నదంతా కూడా వ్యక్తిగతమైనటువంటి కేవలం ఆధిపత్య పోరు మాత్రమే. వీడికి అక్కడి నుంచి వచ్చింది.
ఫైనల్గా ఫైనల్గా అన్నీ ఆలోచించి చూస్తే స్వామి, డిటాచ్మెంటే అల్టిమేట్ అన్నట్టు అనిపిస్తుంది.
ఏంటి ఏంటి
డిటాచ్మెంటే అల్టిమేట్ అన్నట్టు అనిపిస్తుంది స్వామి.
అవును, డిటాచ్మెంట్ అల్టిమేట్, నూటికి నూరు శాతం. ఎందుకు డిటాచ్మెంట్ అల్టిమేట్ అని అంటే కనుక, డిటాచ్మెంట్ ఎప్పుడైతే మీకు డిటాచ్మెంట్ అన్న వర్డ్ మీ దగ్గర నుంచి వచ్చిందో మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారు ఆల్రెడీ. అటాచ్మెంట్ అంటే పెంచుకోవడమే కదా. అటాచ్మెంట్ is also మిమ్మల్ని మీరు హెచ్చించుకోవడమే అంటున్నాను నేను. అది అది కూడా అటాచ్మెంట్ అనేది కూడా అది నీ ఆధిపత్యానికి పరాకాష్టే. దీనికన్నిటికీ సరైనటువంటి పరిష్కారం ఏంటో తెలుసా? ఈ నేను యొక్క మూలాన్ని అన్వేషించడం, పూర్తిగా నేను యొక్క మూలాన్ని అన్వేషించడం. వన్స్ వ్యక్తి వ్యక్తమైపోయిన తర్వాత అక్కడ ఉండేదంటే ఆధిపత్య ధోరణే. అక్కడ దాన్ని పరిశీలించడం వల్ల ప్రయోజనం లేదు. ఇంకా ఒకవేళ భౌతికంగా కూడా మనం ఎలా ఉండకూడదు, మనల్ని మనం కాస్త తగ్గించుకుని ఉండాలి అనేటువంటి నిర్ణయం ఏదైనా సరే మీ మనసు మీకు చేసినప్పటికీ కూడా ఆ తగ్గించుకుందామనే వైఖరి ఏదో ఒకరోజు మళ్ళీ మిమ్మల్ని మీరు హెచ్చించుకోవడానికి అవకాశంగా ఉంటుంది. ఇక్కడ ఎలా అంటే, ఏంటిది, నన్ను నేను తగ్గించుకునే ఉన్నాను కదా ఇన్ని రోజులని, ఇలా తగ్గించుకుని ఉంటే వీళ్ళందరూ ఎలా పెడితే అలా బిహేవ్ చేస్తున్నారు, నన్ను ఇంత చులకనగా మాట్లాడుతున్నారు, నేను ఎందుకు ఇలాగ ఉండాలి అని చెప్పి మళ్ళీ ఆధిపత్యాన్ని ప్రదర్శించదు అది. దాని తాలూకు నైజమే అది. కాబట్టి భౌతికంగా వీటిని అన్నింటినీ మనం పూర్తిగా వీటి గురించి విశ్లేషించి విచారించడం కంటే మీ యొక్క మూలాన్ని ఆశ్రయించడం.
Mind detachment. మీ Mind అంటే మీ మనస్సుతోటి డిటాచ్డ్గా ఉండటం. మీ మనస్సు యొక్క వైఖరిని మీరు తప్పుపట్టవలసిన అవసరం లేదు. మీ మనస్సు యొక్క వైఖరి అంతా ఆధిపత్యమే అనేటువంటి విషయాన్ని సమ్మతించి ఉండగలగటం, దాని యొక్క మూలాన్ని అన్వేషించడం, మీకు మీరు దగ్గరగా ఉండటము, మీ ఆలోచనలని అది చాలా సహజమైంది అనేటువంటి వైఖరి కలిగి ఉండటము, పూర్ణంగా దాని యొక్క మూలాన్ని అన్వేషించడము, నిరంతరము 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 మీ మనసు యొక్క మూలాన్ని అన్వేషించండి. అన్నిటికీ ఒక సమర్థవంతమైనటువంటి పరిష్కారము మీ వ్యక్తిత్వం యొక్క బలము, మీ వ్యక్తిత్వం యొక్క బలహీనత, ఈ సమిష్టి వ్యవహారానికి సంబంధించినటువంటి మీ నిర్ధారణ అంతా కూడా మీ అంతరంగ సౌలభ్యంలోనే, మీ అంతరంగంలోనే, మీ పరిపూర్ణమైన ఏకాంతంలోనే మీకు అది చాలా స్వేచ్ఛగా లభ్యమవుతుంది తప్ప ఇంకెక్కడా లభ్యం కాదంటున్నాను. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని ఒక మంచి మహాత్ముని యొక్క సూక్తి. మీ ఆధిపత్యాన్ని మీరు ఎప్పుడైతే కోల్పోతారో మీ Mind స్టేట్ నుంచి మీరు వైదొలిగిపోతారు. మీ ఆధిపత్యమే మీ నిరంతరమైనటువంటి మహాశాంతికి అడ్డు అనే విషయాన్ని మీరు ఎప్పుడైతే పూర్ణంగా సమ్మతిస్తారో, మిమ్మల్ని మీరు ఎప్పుడైతే తగ్గించుకుంటారో, మీతో మీరు పూర్ణంగా మమేకమవుతారు. మీ అంతరస్పృహ పట్ల ఒక నిర్దిష్టమైనటువంటి పూర్ణమైనటువంటి విశ్వాసాన్ని మీరు సవిసూస్తారు. అప్పుడు మీ అంతరంగంలో నివృత్తి యొక్క పరిపూర్ణత్వాన్ని అనుభవిస్తారంటున్నాను. అసలు ఆధిపత్యం లేకపోతే వ్యక్తికి ఉనికి లేదు, ఆధిపత్యం లేకపోతే సృష్టికి ఉనికి లేదు, ఆధిపత్యం లేకపోతే మీ వ్యక్తిగత దైవానికి ఉనికి లేదు. అసలు ఆధిపత్యమే లేకపోతే అసలు నువ్వు లేవు. అసలు నేనున్నానని చెప్పడం అదంతా వ్యక్తిగతమైన ఆధిపత్యమే. నేనున్నానని చెప్పడం అది వ్యక్తిగత ఆధిపత్యమే. కానీ నేను ఉన్నాను అనేటువంటిది అది పూర్తిగా నీ నర నరాల్లోని అది మమేకమైపోయింది. అది నీకు పెద్దగా దాని తాలూకు ఆ ప్రెజర్ నీకు పెద్దగా తెలియటం లేదు అక్కడ. ఒక్కసారి గనక వ్యక్తి తన క్షీణతను రుచి చూస్తే వాడు నేను ఉన్నాను అని చెప్పడానికి భయపడతాడు. అసలు ఎందుకు నన్ను నేను ఇలా ప్రకటించుకుంటున్నాను అనుకుంటాడు. అసలు ప్రకటించుకోడు. మౌనం యొక్క అంతరార్థం అదే. తనను తాను ప్రకటించుకోలేని తనమే మౌనం అది. తనను తాను ప్రకటించుకోలేని తనమే మౌనం అది. మీరు తెలుసుకోవలసింది భగవంతుని తలకు దివ్యత్వమో లేతే గురువు తలకు వైభవమో ఇంకొకటి ఇంకొకటి కాదు. నీ వ్యక్తి యొక్క బలమైనటువంటి స్థితి యొక్క నిరూపణను చూడాలి మీరు అంటున్నాను నేను. అది మీరు తెలుసుకోవాల్సింది. అది వ్యక్తి యొక్క బలాన్ని తెలుసుకోవాలి. వ్యక్తి యొక్క బలమే తన అటాచ్మెంట్కి, తన డిప్రెషన్కి, తన సఫరింగ్కి అన్నిటికీ కారణభూతమవుతుందన్న విషయాన్ని నువ్వు ఇప్పుడే తెలుసుకోవాలి. అందరూ ఏమనుకుంటారంటే ఆ ఆత్మస్థితిలో ఉండాలనుకుంటారు. మీరెవరు ఆ స్థితిలో ఉండవలసిన అవసరం లేదు. దానికి అడ్డుగా ఏదైతే ఉన్నదో దాని పట్ల కాస్త అవగాహన కలిగితే ఆ మహా చైతన్యం తనను తాను చాలా యథేచ్ఛగా ప్రకటించుకుంటుంది. మీరేమి దాన్ని ఏమి ఆ ఫోర్స్ఫుల్గా దాన్ని ఏమి లాక్కొచ్చే ఆ స్థితిని మీరేం కూర్చోబెట్టవలసిన అవసరం లేదు కదా. నీ అధికారమే నీ బలహీనత, నీ అధికారమే నీ బలం. అధికారం ఏంటి? బలము, అదే బలహీనత. ప్రతి మరుపు తన బలహీనతని నిరూపణ చేస్తుంటే ప్రతి జ్ఞప్తి వ్యక్తి యొక్క బలాన్ని మళ్ళీ తిరిగి ముందుకు తీసుకొస్తుంది అంటున్నాను నేను.
ఇప్పుడు అధికారమే బలం అన్నారు స్వామి, అధికారమే బలహీనత అన్నారు స్వామి. నేను మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ స్వామి. ఇప్పుడు బలంగా బలహీనతను వీటి రెండింటికి అతీతంగా ఉండి నా కర్తవ్యాన్ని నేను ఎలా నిర్వర్తించాలి స్వామి?
మీరు మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ కాదు ఎప్పుడు, you are common being అంతే. నువ్వు ఎప్పుడైతే నేను మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అని మీరు అన్నారో అప్పుడే మీరు ఆధిపత్యాన్ని ప్రదర్శించారు ఆల్రెడీ. అర్థమవుతుందా? కర్తవ్యం నిర్వర్తించడానికి ఒక కామన్ పీపుల్కి ఒక మోస్ట్ పవర్ఫుల్ పర్సన్కి డిఫరెన్స్ ఏమి లేదు. ఎందుకనంటే ఇక్కడ ఎవరు ఎవరికి ఏమి కారు, ఎవరి విధి విధానాలు వాళ్ళవే, ఎవరి కర్తవ్యాన్ని వాళ్ళు ఎలాగా చాలా సమృద్ధిగా నిర్వర్తిస్తున్నారు. మీరు ఎప్పుడైతే నేను మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో మీ ఆధిపత్యాన్ని ఆల్రెడీ మీరు ప్రదర్శించారు. ఈ సృష్టికి ఒక బల్లిగుడ్డు ఎంతో ఈ బ్రహ్మాండం కూడా అంతే. ప్రకృతికి ఈ బల్లిగుడ్డు ఎంతో ఈ బ్రహ్మాండం కూడా అంతే. ఇక్కడ ఎవరు గొప్పవాళ్ళు కాదు, ఇక్కడ ఎవరు చిన్న స్థాయి వాళ్ళు కాదు, ఎవరు గ్రేట్ పర్సన్స్ అంటూ ఎవరు లేరు ఇక్కడ, ఎవరు యూజ్లెస్ పర్సన్స్ ఎవరు లేరు ఇక్కడ. మనమందరం ఎవరంటే జస్ట్ కామన్ బీయింగ్ అంతే. మనమంతా సర్వసామాన్యులం. నువ్వు ఎప్పుడైతే నీలో ఉన్నటువంటి ఆ సామాన్యతని మీరు ఎప్పుడైతే గుర్తించారో ఆ సామాన్యత నీలో ఉన్నటువంటి నిజమైన నైపుణ్యాన్ని వెలుగులోకి తీసుకొస్తుంది అంటున్నాను. అధికారము లేదా ఆధిపత్యము నీలో ఉన్నటువంటి గొప్ప సృజనాత్మకతని ఇవి రెండు పూర్తిగా ధ్వంసం చేస్తాయి. నువ్వు ఎప్పుడైతే కామన్ బీయింగ్ అన్న విషయాన్ని నువ్వు తెలుసుకుంటావో, నీ వలనే మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకుంటావో, ఇక్కడ ఎవరికి హెచ్చు లేదు, ఎవరికి ఆ తక్కువ స్థాయి లేదు, అందరూ సమానంగానే జీవిస్తున్నారు. ఎవరి జీవన విధానంలో ఎవరు ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నారు, ఎవరి జీవన విధానంలో ఎవరు ఆధిపత్యాన్ని ప్రదర్శించడం లేదు, అసలు ఆధిపత్యాన్ని ప్రదర్శించ ప్రదర్శించడం వల్ల సఫరింగ్ ఎలా ఉంటుంది, ఆధిపత్యాన్ని ప్రదర్శించకపోతే సఫరింగ్ ఎలా ఉంటుంది అనే విషయాల పట్ల మీరు సమగ్రంగా యోచించి దాని పట్ల మీకు సంబంధించినటువంటి విజ్ఞానాన్ని మీ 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 ఇన్సైడ్ నుంచి మీరు తీసుకోగలగాలంటున్నాను నేను. ఇక్కడ ఎవరైనా ఒకళ్ళు చాలా అధికులు, చాలా గొప్పవాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ సమాజంలో, చాలా ఎత్తు స్థాయి ఎత్తుగా మంచి ఉన్నతమైన స్థాయిలో ఎవరైనా ఉన్నారు అని అనుకుంటే కనుక, ఇప్పుడు మనం ఈ ఊర్లో ఉన్నాము. ఈ ఊరి కంటే కూడా ఎదురుకుండా ఉన్న ఈ పర్వతాలు చాలా ఎత్తులో ఉన్నాయి కదా. అయితే ఇక్కడ ఉన్న మనుషులు వీళ్ళందరికంటే కూడా ఈ పర్వత ప్రాంతాల్లో ఆ పైన చిటారు కొమ్మని యొక్క కొన్ని పక్షులు ఇవన్నీ జీవిస్తుంటాయి కదా, అది మనకంటే ఎత్తులో ఉంది కదా, అయితేనే మనకంటే స్వేచ్ఛావంతంగానే ఉంది కదా. ఎప్పుడూ ఆధిపత్యంలో ఉన్నంత మాత్రం చేత మీరు మీ పనులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారనడానికి ఎలాంటి గ్యారంటీ లేదు. అలాగే కింద స్థాయిలో ఉన్నాడు కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తాడనడానికి ఎలాంటి గ్యారంటీ లేదు. కానీ మీరు ఒక కామన్ బీయింగ్ అనే విషయాన్ని తెలుసుకోవడం వల్ల మీరు చేసే పనుల్లో హెచ్చుతగ్గులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఈ లోకం మీరు చేసిన దాన్ని ఎప్పుడూ అది ఏమి గుర్తిస్తుందన్న గ్యారంటీ ఏమీ లేదు. మీరు ఎంత సేవ చేసి చేయండి, లేకపోతే మీరు ఎంత దోచుకున్నా సరే ఈ పూటకే ఈ సమాజం దృష్టిలో. కానీ మీరు ఒక కామన్ బీయింగ్ అన్న విషయాన్ని మీరు తెలుసుకోవడం అనేటువంటిది అది మీ జీవన సౌందర్యాన్ని తట్టిలేపుతుంది అంటున్నాను నేను. ఈ లోకంలో మంచికి చెడుకి దేనికి శాశ్వత స్థానం లేదంటున్నాను నేను. ఈ మనుషులందరికీ ఏం కావాలి తెలుసా? గూగుల్లో ఇవాళ టాప్ టెన్ న్యూస్లో ఏది ఉంటే అదే కావాలి వీళ్ళకి, రేపటికి మారిపోతుంది. అందుకే ఈ సమాజానికి గురువులు పెద్ద అవసరం లేదు ప్రస్తుతం, గూగులే అవసరం. కానీ ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఒక కామన్ బీయింగ్ అనే విషయాన్ని మీరు తెలుసుకుంటే ఆ సౌలభ్యం వేరు కదా, ఆ అంతరంగ మాధుర్యం వేరు కదా, ఆ వినమ్రత వేరు కదా అంటున్నాను నేను.